కడప జిల్లా బద్వేల్ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ వేడుకలు వైభవంగా ప్రారంభం. బద్వేల్ పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం పురస్కరించుకుని 3 రోజుల పాటు జరుగు కార్యక్రమాల్లో మొదటి రోజు అమ్మవారికి పలు రకాల ప్రత్యేక పూజలను ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు KV Subbarao, secretary Kolisetti Nagaraju, joint secretary Suresh Babu, Vaibhav Prasad మరియు పలువురు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య వివిధ రకాల ప్రత్యేక పూజలను నిర్వహించారు. సాయంకాలం శ్రీ ఆర్యవైశ్య మహిళా మండలి వారికి దాతల సహకారంతో నూతనంగా అమ్మవారికి చేపట్టిన ముత్యాల చీర అపోప మహిళా విభాగం వారి చేతుల మీదుగా దాతల సహకారంతో చేయించిన వెండి కలశం చెంబు, వెండి హారతి పల్లెం, వెండి శటకారం ఆర్యవైశ్య యువజన సంఘం వారి దాతల సహకారంతో అమ్మవారికి చేయించిన వెండి పాశం కుములను ప్రత్యేక బ్రాండ్ మేళాలతో శ్రీ మహాలక్ష్మి దేవాలయం నుండి అమ్మవారికి శాల వరకు తీసుకుని వచ్చారు.
బాగుంటుంది. వార్తలో ఉన్నాను తెలుసుకుంటే పోయి వాళ్ళే వస్తాను నీకు పంపిస్తాను, ఓకేనా? ఫోటోకి బాగుంటాయి, ఇంట్రెస్ట్ చాలా బాగుంటుంది.
మేడం అందరూ కూర్చోవాలి ఇంకా.
వీడియో తీస్తాను.
కొంచెం బ్యాక్ వచ్చేసి అందరూ వెనక్కి రండి. అందరూ వెనక్కి వచ్చేసి ఒక్క నిమిషం సార్.
శ్రీవాసవాం.
నమో చక్రసంచారిణి మోహనాంగి నమో కన్యకామగ్నిశుద్ధాం నమామి. శ్రీవాసవాంబాం నమస్తే. శ్రీకన్యకాంబాం నమస్తే. శ్రీవాస
పాలవల్లి మా తల్లి నీకు పసుపు కుంకుమలు, కల్పవల్లి మాయమ్మ నీకు కనుమలతో కట్టాలి.
దుర్గాష్టమి నా దసరా పండుగ లోకమంత నీ వేడుకలమ్మ,
లోకమంత నీ వేడుకలమ్మ.
నవరాత్రులు నీకు ఒక్క పొద్దులు, వాడవాడన పూజలు నీకు,
వాడవాడన పూజలు నీకు.
నిమజ్జనమున ఊరే.
నమో నాగ సంచారిణీం శారదాంబా నమో వాసవి కుసుమపుత్రీ.
ఇంద్రకీలాద్రి పైన వెలసి ఇలలో జనులను ఏలుకున్నవు,
ఫోటో దీపం.
విజయవాడ దుర్గమ్మ ఎన్ని మహిమలో ఎన్ని లీలలో పొగడగ తరమా భవాని నీవేనమ్మ తల్లి కనక దుర్గా, నిన్ను భక్తితో కొలిచిన భాగ్యాలమ్మ అమ్మా విజయ దుర్గా.
మా తల్లివి నీవే అమ్మో దుర్గమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మవు నీవే దేవి దుర్గమ్మ.
సద్గుణాల.
సంపద నీవమ్మ కనకా దుర్గమ్మ, మా చిరునవ్వుల దొరసానివి నీవే తల్లి దుర్గమ్మ.
గుణాల సంపద నీవమ్మ కనకా దుర్గమ్మ, మా చిరునవ్వుల దొరసానివి నీవే తల్లి దుర్గమ్మ.
మా చిరునవ్వుల దొరసానివి నీవే తల్లి దుర్గమ్మ.
మా చిరునవ్వుల దొరసానివి నీవే తల్లి దుర్గమ్మ.
ముగ్గురమ్మల మూలపు.
కుల సంరక్షిణి శ్రీవాసవి విశ్వపావని ధన్యమైనది చరితమైనది. నమో దేవి.